అందరికీ నమస్కారం. ఈ వీడియోని చివరి వరకు నేను భారతీయుణ్ణి అనే భావనలోనే చూడండి. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, బౌద్ధుడైనా, పార్సీ అయినా, ఎవరైనా సరే ముందు మనకంటూ ఒక దేశం ఉండాలి కదా, అందులో ఒక అర్థవంతమైన వ్యవస్థలు ఉండాలి కదా, ఆ వ్యవస్థలు దుర్వ్యవస్థలు కాకూడదు కదా. సో అందుకని చాలా నిశితముగా గమనించండి, పరిశీలించండి. waqf board గురించి మనం మాట్లాడుకోబోతున్నాం ఈ వీడియోలో. ఏంటి ఆ waqf అనే బోర్డుకి ఉన్నటువంటి అధికారాలేంటి, హక్కులేంటి, ఎందుకు అది ఏర్పడింది? ముందుగానే ఒక ప్రశ్న, ఈ waqf board వల్ల మాకు లాభం కలిగింది, మాకు న్యాయం జరిగింది అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక మొదలెడదాం. కేంద్ర ప్రభుత్వం waqf చట్టంలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టింది అనేది ఇప్పుడు గుప్పుమన్న వార్త. ప్రస్తుతం ఉన్న చట్టం waqf బోర్డులకు విపరీతమైన అధికారాలు కట్టబెట్టినటువంటి సంగతి తెలిసిందే. ఎంతటి అధికారం ఉంది అంటే, దేశంలో ఏ ఆస్తి అయినా ఒకసారి గతంలో waqf ఆస్తిగా ఉండి ఉంటే నేడు ఆ ఆస్తి ఎవరి చేతుల్లో ఉన్నా waqf board దాన్ని తమ ఆస్తిగా ప్రకటించగలదు. waqf ఆస్తుల నిర్వహణకు waqf బోర్డులకు అధికారాలు కల్పించటమే లక్ష్యంగా నెహ్రూ అధికార హయాంలో waqf చట్టం పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఉనికిలోకి వచ్చింది. ఆ తరువాత ఇది కేంద్రీకృతమైంది. అప్పటి నుంచి ఇది చాలాసార్లు సవరించబడింది. అయితే రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ప్రాథమిక waqf చట్టాన్ని సవరించి waqf బోర్డులకు అపరిమితమైన అధికారాలు కట్టబెట్టింది. నిజానికి మొదట్లో waqf భారతదేశంలో దాదాపుగా యాభై రెండు వేల ఆస్తులను కలిగి ఉంది. రెండు వేల తొమ్మిది నాటికి నాలుగు లక్షల ఎకరాల్లో మూడు లక్షల రిజిస్టర్డ్ waqf ఆస్తులు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు నాటికి ఎనిమిది లక్షల ఎకరాల భూమిలో ఎనిమిది లక్షల అరవై ఐదు వేల ఆరు వందల నలభై ఆరు రిజిస్టర్డ్ waqf ఆస్తులు ఉన్నాయి. అంటే waqf భూమి కేవలం పదమూడేళ్లలో రెట్టింపైంది. నేటికి సుమారుగా ఎనిమిది పాయింట్ ఏడు లక్షల ఆస్తులు తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా లక్షల ఎకరాల్లో ఉన్నాయి. ఈ ఆస్తులు ఎలా పెరిగాయి? ఎలా అంటే waqf board ఇతరుల ఆస్తులు లేదా పబ్లిక్ స్టేట్ ఆస్తులపై దావా వేస్తోంది. వివిధ రెవెన్యూ శాఖలు, సెక్యులర్ స్టేట్ ప్రభుత్వాలు ఈ waqf క్లెయిమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఆమోదిస్తూ ముందుకు సాగుతున్నాయి. అంతేకాకుండా సోకాల్డ్ సెక్యులర్ ప్రభుత్వాలు ఈ విషయంలో చాలా ఉదారంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ ఆస్తులు కూడా waqf పరం చేశారు.
ఉదాహరణకు రెండు వేల పద్నాలుగుకు ముందు యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో నుంచి దిగిపోయే ముందు మార్చి నెలలో ఢిల్లీలో నూట ఇరవై మూడు విలువైన ఆస్తులను waqf board పరం చేసింది. నిజానికి అప్పటికే వీటి మీద ఢిల్లీ హైకోర్టు స్టే ఉంది. అయినా కూడా అది పట్టించుకోకుండా వక్ఫ్కి కాంగ్రెస్ పార్టీ ధారాదత్తం చేసింది. ఇలా వక్ఫ్కి ఆస్తులు కట్టబెట్టడం చట్టవిరుద్ధమని ఢిల్లీ హైకోర్టులో కేసు దాఖలైంది. ఈ నూట ఇరవై మూడు ఆస్తులు పూర్తిగా ఇన్స్పెక్ట్ చేసి తమకు రిపోర్ట్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండులో తమిళనాడులో ఒకరు తమ భూమిని అమ్ముకుందామంటే waqf నుంచి ఎన్ఓసి తెచ్చుకోమన్నారు రిజిస్ట్రార్. ఎందుకని ఆరా తీస్తే ఆ గ్రామంలో గల పదకొండు వందల సంవత్సరాల పురాతన ఆలయంతో సహా మొత్తం గ్రామాన్ని waqf తన ఆస్తిగా ప్రకటించింది. దాంతో గ్రామస్తులు బిత్తరపోయారు. ఈ సంఘటనలు అన్నింటి మీద కూడా దృష్టి సారించిన కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం waqf బోర్డులకు కాంగ్రెస్ కట్టబెట్టినటువంటి అపరిమితమైన అధికారాలను చెక్ పెడుతూ ప్రస్తుతం ఉన్న waqf చట్టానికి సవరణలు తీసుకురావడమే కాదు, ఇప్పటికే ఈ సవరణలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అసలు ఈ waqf అంటే ఏమిటో తెలుసుకోవాలి అంటే ఇక్కడి నుంచి శ్రద్ధగా ఈ వీడియోని మీరు పరిశీలించాలి. ఈ సమాచారం మొత్తం కూడా ట్రూ ఇండాలజీ అనే ట్విట్టర్ హ్యాండిల్ నుంచి సేకరించి చెప్పడం జరుగుతోంది. దీన్ని మూడు భాగాలుగా విభజించుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ భూభూతం, ఇది పార్ట్ వన్. ఇప్పుడు నేను కొన్ని చదువుతాను, వాటిల్లో ఉన్నటువంటి కామన్ పాయింట్ ఏంటి అనేది మీరు చెప్పాలి. ఢిల్లీ విమానాశ్రయం, ఢిల్లీలో డెబ్బై ఏడు శాతం, తాజ్మహల్, ముంబైలో అంబానీ ఇల్లు, ద్వారకా, చార్మినార్, హైదరాబాద్లో నలభై రెండు శాతం, International School of Business, Wipro Hyderabad కార్యాలయం, హైదరాబాద్ హోటల్ మారియట్. సో కొంతవరకు మీరు గెస్ట్ చేసే ఉంటారు. ఈ భూములన్నీ లేదా ఈ ఆస్తులన్నీ waqf board యాజమాన్యంలో ఉన్నాయి లేదా waqf ఆస్తులుగా క్లెయిమ్ చేయబడ్డాయి. ఈ waqf గురించిన తొలి పురావస్తు సూచన పదవ శతాబ్దంలో మాత్రమే కనిపిస్తుంది. అంతకు ముందు వక్ఫ్కు సంబంధించి నమోదు చేయబడిన ఏ రుజువు కూడా మనకు కనబడదు. అయితే అప్పుడు ఉన్నటువంటి waqf, ప్రస్తుతం ఉన్నటువంటి waqf పూర్తిగా భిన్నమైపోయింది. వ్యత్యాసాన్ని తెలుసుకోవడానికి అసలు waqf అంటే అప్పుడు మరియు ఇప్పుడు దాని అర్థం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వ రోజుల్లో waqf ప్రాథమికంగా ఇస్లామిక్ ఎండోమెంట్. ఇది మతపరమైన అలాగే స్వచ్ఛంద ప్రయోజనాల కోసం స్థాపించబడింది. అయితే మిగతా ఎండోమెంట్స్కి దీనికి మధ్య ఒక భారీ వ్యత్యాసం ఉంది. ఏదైనా waqf అంటే ఎండోమెంట్ ఒకసారి అమలు చేయబడితే అది రద్దు చేయబడదు, అంటే అది ఇక చేతులు మారదు. ఒకసారి waqf ఎల్లప్పుడూ waqf అనేదే ఆ సూత్రం. ఆచరణాత్మకంగా దీని అర్థం ఏమిటి అంటే ఆ కాలంలో waqf ఎల్లప్పుడూ కూడా ప్రభుత్వ అంటే అప్పటి ముస్లిం పాలకుల నియంత్రణలో ఉంటుంది.
వాకీఫ్ అంటే జారీ చేసిన వారు, ముతవల్లి అంటే సంరక్షకుడికి దానిపైన ప్రైవేట్ హక్కులు లేవు అని. సో అప్పట్లో waqf board లాంటిది ఏమీ లేదు. నేటి waqf board అంటే సెంట్రల్ waqf కౌన్సిల్ ఏదైతే ఉందో ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ గారిచే స్థాపించబడింది. నేడు waqf board ఇతరుల భూములను ఒక క్రమ పద్ధతిలో లాక్కొని భారతదేశంలో రక్షణ మరియు రైల్వే వంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల తరువాత దేశంలో మూడవ అతిపెద్ద భూ యజమానిగా అవతరించింది. ఉదాహరణకు చౌరాసి ఖంబా అనే విషయాన్ని పరిగణించండి. ఇది పన్నెండవ శతాబ్దంలో ఘోరిడీలచే నాశనం చేయబడిన హిందూ కృష్ణ దేవాలయం. అయితే ఆక్రమణదారులు పూర్తిగా ధ్వంసం చేయలేదు. నేటికి విష్ణువు యొక్క అవతారాలను వర్ణించే శిల్పాలు స్తంభాలపై కనిపిస్తాయి. హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేసి మసీదుగా మార్చడమే వారి అసలు ఉద్దేశ్యం. విధ్వంసం తర్వాత ఇది అలాగే వదిలివేయబడింది. వందల సంవత్సరాలుగా జుమ్నా నమాజ్ లేదా శుక్రవారం ఆరాధన వంటిది జరగలేదు. అయితే ఇప్పుడు దాన్ని మసీదుగా మార్చేశారు. ఎలా అంటే దానిలో ప్రార్థనలు జరిగాయి అని చెప్పి ఇరవయో శతాబ్దంలో waqf board ఎక్కడా లేని విధంగా ఈ నిర్మాణాన్ని తనదిగా క్లెయిమ్ చేసింది. వారి అభ్యర్థనను ప్రభుత్వం కూడా ఆమోదించింది. ఇది waqf ఆస్తి. ఆ విధంగా ప్రభుత్వాలు కేవలం ఇస్లామిక్ ఆక్రమణదారుల గత విజయాల ఆధారంగా కూడా waqf board భూములను ఆక్రమించుకునేలా చేయడం ద్వారా విదేశీ దండయాత్రలను సైతం ధృవీకరించినట్లయింది. ఇటీవలి కాలంలో పదిహేను వందల సంవత్సరాల పురాతన దేవాలయంతో పాటుగా తమిళనాడులోని కనీసం ఆరు గ్రామాలని waqf board యాజమాన్య హక్కులను ప్రకటించింది. waqf board ఈ గ్రామాలపై హక్కును ఏ ప్రాతిపదికన క్లెయిమ్ చేసింది అంటే, ఈ గ్రామాలు ఒకప్పుడు జలాలుద్దీన్ ఆజాన్ ఖాన్ అనే విదేశీ ఆక్రమణదారుడి వ్యక్తిగత దండయాత్రలో స్వాధీనం చేసుకోబడ్డాయి. అందువల్ల ఒకప్పుడు ఏదైనా ఇస్లామిక్ ఆక్రమణదారు ఆక్రమించిన ఏ భూమి అయినా ఇప్పుడు waqf board ద్వారా తీసుకోబడుతుంది. ప్రభుత్వాలు వారికి ఆ అధికారం ఇచ్చాయి. సో waqf board ఇంత దారుణంగా భూములను ఎలా దోచుకోగలుగుతోంది అనేది ఇక్కడ రైజ్ అవుతున్న ప్రశ్న. భారతదేశంలో waqf board న్యాయ వ్యవస్థకు సరిసమానమైన ప్రశ్నించలేని అధికారాన్ని కలిగి ఉందని తెలిస్తే మనం ఆశ్చర్యపోక తప్పదు. వారు కావాలంటే మీ ఆస్తిపై హక్కును ప్రకటిస్తే మీ సొంత ఇంటి నుంచి మిమ్మల్ని బయటకు పంపే అధికారాన్ని కలిగి ఉంటారు. బోడుప్పల్లోని హైదరాబాద్ బోడుప్పల్లోని ఐదు వేల కుటుంబాల విషయమే ఒకసారి తీసుకోండి. హైదరాబాద్లో అధిక ధర పలికేటటువంటి అక్కడి భూములకు వీళ్ళు ఒరిజినల్గా రిజిస్టర్డ్ యజమానులు. అయితే waqf board ఆ భూమి తమది అని ప్రకటించడంతో తమ సొంత భూములపై తమ యాజమాన్య హక్కును తొలగించినందుకు వారు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు. ఈ కుటుంబాలు వారి భూములకు రిజిస్టర్డ్ యజమానులు. వారు నిజంగానే భూమి యజమానిత్వాన్ని చూపిస్తూ ప్రభుత్వ పట్టా కలిగి ఉన్నారు. మరి వారు దాన్ని ఎందుకు, ఎలా కోల్పోయారు? ఎలా అంటే ఈ నివాసితులకు మనలో చాలామందిలాగే ఈ waqf విషయంలో అవగాహన లేదు, సమాచారం కూడా లేదు, అజాగ్రత్తగా ఉన్నారు. దానివల్ల ఇప్పుడు ఇలా ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ న్యూస్ పేపర్ కటింగ్ని మీరు చదివితే ఫుల్ డీటెయిల్స్ మీకు అర్థమైపోతాయి. ఈ బోడుప్పల్ నివాసితులు తమ భూమిని ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ నుంచి తీసుకున్నారు. ఆ బ్రోకర్ దాని నుంచి యాభై నుంచి డెబ్బై సంవత్సరాల క్రితం ఒక ముస్లిం వ్యక్తి నుంచి తీసుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో waqf board ఈ భూములు ఒకప్పుడు ముస్లిం పవిత్ర వ్యక్తికి చెందినవి, తమకు అధీనం చేయాలి అని పేర్కొంది. మొత్తానికి ఈ రెండు వందల తొంభై నాలుగు ఎకరాల భూమిపై waqf క్లెయిమ్ని ప్రభుత్వం ఆమోదించింది. ఇటీవల waqf board కొంతమంది నివాసితులను వారి సొంత ఆస్తుల నుంచి తొలగించడం జరిగింది. దీంతో వారు మేల్కొని కోర్టును ఆశ్రయించారు. ఈ ముప్పై ఏళ్ల బట్టి మీరు ఏం చేస్తున్నారు అని కోర్టు తిరిగి నివాసితులనే ప్రశ్నించి కేసులు కొట్టివేసింది. ఒకసారి waqf ఎల్లప్పుడూ waqf అనేది waqf board యొక్క మంత్రం. అందుకే ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశం. అంటే గతంలో ఒక ఆస్తి ఎప్పుడైనా ఒక ముస్లిం వ్యక్తి లేదా సెయింట్కు చెందినదని నమ్మడానికి కారణాలు ఉన్నాయి అని waqf board నమ్మితే మీ భూమిని అది స్వాధీనం చేసుకోవచ్చు లేదా దోచుకోవచ్చు అని దీని అర్థం. ఇక్కడ నమ్మితే అనే పదం వాడాం. ఇక్కడ నమ్మకం అనే పదాన్ని ఎందుకు గమనించాలి అంటే waqf చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం waqf board పలానా ఆస్తి మాది అని కేవలం నమ్మితే చాలు. అంటే మీ భూమి ఒక ముస్లింకి చెందినదని నమ్మాలి, అది చాలు. కానీ అది వక్ఫ్ది కాదు అని రుజువు అందించాల్సిన బాధ్యత మాత్రం మీ మీదే ఉంటుంది. ఒకవేళ రుజువు ఉంటే దాన్ని మీరు ఎక్కడ ఇవ్వాలి? మీరు కోర్టుకు వెళ్ళడానికి లేదు, మీరు మళ్ళీ waqf ట్రైబ్యునల్కే వెళ్ళాలి. ఈ చట్టం యొక్క అపహాస్యం ఏమిటంటే, ఎవరైతే మీ భూమిపై తన దౌర్జన్యపూరితమైనటువంటి దృష్టిని పెట్టారో వారి బోర్డు ముందే మీ రుజువులు చూపించి మీ కేసును వాదించవలసి ఉంటుంది. ఈ చట్టంలోని అత్యంత క్రూరమైనటువంటి అంశం ఏంటంటే waqf board నిర్ణయమే అంతిమమైనది మరియు దానికి కట్టుబడి ఉండాలి. waqf ట్రైబ్యునల్ నిర్ణయమే అంతిమమైనది అంటే సుప్రీంకోర్టు కూడా waqf board యొక్క నిర్ణయాన్ని సవాలు చేయడానికి లేదు. అయినప్పటికీ waqf నిర్ణయాన్ని ఇటీవల సుప్రీంకోర్టు రెండు సందర్భాల్లో మార్చింది. కానీ ఇలా సుప్రీంకోర్టుకి పోగలిగేవారు చాలా శక్తివంతమైన వ్యక్తులు లేదా సంస్థలు. కానీ సామాన్యుల సంగతి ఏంటి? ఒకసారి waqf ఎల్లప్పుడూ waqf అనే నినాదం waqf board వారి వెబ్సైట్లో ముందుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇది పేరుకు సిద్ధాంతం మాత్రమే. ఆచరణాత్మకంగా waqf భూమి తరచుగా అవినీతికి గురవుతోంది. waqf సభ్యుల చేతనే విక్రయించబడుతోంది ఆయా భూములు. ఇటువంటి కేసులోనే ఢిల్లీ ఆప్ ఎమ్మెల్యే అమానుల్లా ఖాన్ని గత వారం ఈడీ అరెస్టు చేసింది. సింపుల్గా చెప్పాలంటే మీరు ఎవరైనా ఒక అబ్దుల్ అనే వ్యక్తి నుంచి భూమి కొనుగోలు చేస్తే అది ఎప్పుడైనా కూడా waqf భూమిగా ప్రకటించబడే అవకాశం ఉంది. ఇది మనం గమనించాల్సిన పాయింట్.
భారతదేశపు అత్యంత సంపన్నుడు ముఖేష్ అంబానీ విషయంలో కూడా సరిగ్గా ఇదే జరిగింది. అంబానీ ఇల్లు యాంటిలియా ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత విస్తృతమైన ప్రైవేటు గృహాల్లో ఒకటి. ఇరవై ఏడు అంతస్తులు, నూట డెబ్బై మూడు మీటర్ల ఎత్తు, ముప్పై ఏడు వేల చదరపు మీటర్ల కంటే ఎక్కువ వైశాల్యం గలది. waqf board అతని ఇంటిపై దావా వేసింది. waqf board అంబానీ ఇంటిపై ఏ ప్రాతిపదికన క్లెయిమ్ చేస్తోంది? రెండు వేల ఐదులో అంబానీ కొనుగోలు చేసిన భూమి ముస్లిం అనాథాశ్రమానికి చెందినది, అందువల్ల ఈ విక్రయం చట్టవిరుద్ధం అని పేర్కొంది. మరి ఈ భూమిని ఎవరమ్మారు? waqf ముస్లిం లబ్ధిదారులు. మరి ఒకసారి waqf ఎప్పుడు waqf అనే సూత్రం ఏమైంది అంటే దీనిని ఆస్తి ఇతరుల నుంచి గుంజుకోవడానికి ఉపయోగిస్తున్నారు, కానీ waqf ఆస్తుల పరిరక్షణకు ఉపయోగించటం లేదు అన్నమాట. waqf చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదుని రూపొందించింది ఎవరు అంటే ఇంకెవరు? పివి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వమే. దశాబ్దాలుగా లౌకిక ప్రభుత్వాలు waqf బోర్డుకు అధికారం కల్పిస్తూ వివిధ చట్టాలను ఆమోదించాయి. భారతదేశంలోని అత్యంత ధనవంతుడు కూడా దీనివల్ల సురక్షితంగా లేడు అని అంబానీ కేసులో రుజువైంది. అధికారికంగా ఇస్లామిక్ దేశాల్లో కూడా ఇటువంటి చట్టాలు లేవు. హైదరాబాద్లో ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ భారతదేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. అలాగే మైక్రోసాఫ్ట్, విప్రో క్యాంపస్లను waqf భూమిలో నిర్మించారని waqf board పిటిషన్ వేసింది. మైక్రోసాఫ్ట్, ఐఎస్బి, విప్రో క్యాంపస్ల కోసం వారు రాష్ట్ర ప్రభుత్వ భూములను లీజుకు తీసుకున్నారు. కానీ మణికొండ మొత్తం కలిపి ఈ పదహారు వందల యాభై నాలుగు ఎకరాల భూమిని waqf తన waqf బోర్డుది అని పేర్కొంది. ఎందుకు, ఎలా ఎలా అంటే ఇది ఒకప్పుడు హుసేన్ షావాలి అనే ముస్లింకి చెందినటువంటిదిగా waqf పేర్కొంటోంది. భయాందోళనకు గురైనటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీని నుంచి బయటపడడానికి కోసం సుప్రీంకోర్టు తలుపులు తట్టింది. అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు రాష్ట్రానికి అనుకూలంగా తీర్పునిచ్చింది. ఇలా waqf నిర్ణయాన్ని సుప్రీంకోర్టు రద్దు చేయడం చాలా అరుదైనటువంటి కేసుగా చెప్పవచ్చు. మనం తెలంగాణ ప్రభుత్వాన్ని అడగవలసిన ప్రశ్న ఏంటంటే, సుప్రీంకోర్టుని సంప్రదించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత శక్తి, వనరులు ఉన్నాయి. అయితే మరి సామాన్యుడి సంగతి ఏంటి? ఒకవైపు waqf నుంచి ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా అదే తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేశారు? waqf బోర్డుకి న్యాయపరమైన అధికారాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు అధికారంలో ఉన్నప్పుడు. అంటే మరో మాటలో చెప్పాలి అంటే వీరు వారికి న్యాయపరమైనటువంటి అధికారాలు ఇచ్చి ఇతరుల యొక్క ఆస్తులని కొల్లగొట్టేటటువంటి ఏర్పాట్లు చేస్తారు. అలాగే వీళ్ళకి అదే సమస్య వస్తే మాత్రం వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి సుప్రీంకోర్టుకు పరుగులు పెడతారు. దానిపై యుద్ధం చేసి తప్పించుకునే శక్తి వీరికి ఉంది. కానీ వీరు సామాన్యులను మాత్రం waqf దయకి వదిలేశారు. నేడు భారతదేశంలోని waqf ఆస్తుల విలువ పన్నెండు లక్షల కోట్ల రూపాయలుగా అంచనా వేయబడింది. దీంతో భారతదేశంలోని waqf board అత్యంత ధనిక ప్రభుత్వేతర ల్యాండ్ హోల్డింగ్ బాడీగా మారిపోయింది. ఇది ఇంకా ప్రారంభమే అనుకుంటే మరి భవిష్యత్తులో సో ఈ waqf board అనేది ఎన్నో రకాల అనుమానాలకు కేంద్రంగా చెబుతూ ఉన్నారు. ముందుగా భూములపై క్లెయిమ్ చేస్తారు, ఆ తర్వాత భూములను ఆక్రమించుకుంటారు, అప్పుడు ఆ భూములను అక్రమంగా విక్రయిస్తారు. ఈ నాటకంలో అందరినీ మోసం చేసి దోచుకుంటున్నారు అని కొంతమంది ఆరోపిస్తున్నారు. waqf board అవినీతిలో కూరుకుపోయిందా అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. రెండు వేల పన్నెండులో కర్ణాటక waqf బోర్డులో రెండు లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లుగా బయటపడింది. waqf లబ్ధిదారులు మరియు దళారులు ఎవరైతే ఉన్నారో వారు తమ నిబంధన అయినటువంటి ఒకసారి waqf ఎల్లప్పుడూ waqf అనే సూత్రాన్ని ఉల్లంఘించి ఆ భూముల్ని విక్రయిస్తూ ఉన్నారు. రెహమాన్ అనే వ్యక్తి యొక్క నివేదిక ప్రకారం ప్రముఖ ఆక్రమణదారులు ఎవరు అంటే ఇమాం బుఖారీ, జామా మసీదు షాహీ ఇమాం, మౌలానా ఇమాం, షాహీ మసీదు యొక్క నాయబ్ ఇమాం. సో ఇక్కడ దేవాలయాలు, ప్రభుత్వ భూములు, ఇతర ప్రైవేటు భూములే కాదు, waqf board టార్గెట్ చేస్తున్నవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా హిందూ ప్రైవేటు సంస్థలైనటువంటి ఆర్ఎస్ఎస్ అధీనంలో ఉన్న భూమిని కూడా waqf తన భూమి అని పేర్కొంది. ఈ భూమిని ఆర్ఎస్ఎస్ మామూలుగానే కొనుగోలు చేసింది. అయితే ఆ భూమి ఒకప్పుడు ముస్లిం శ్మశాన వాటికగా ఉందని waqf board చెబుతోంది. తాజాగా హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి మ్యారియట్ హోటల్, అంటే గతంలో వైస్రాయ్ హోటల్స్ సముదాయం గల భూమి, సో అది మాది అని waqf పిటిషన్ని తెలంగాణ హైకోర్టు గత వారం కొట్టేయడం జరిగిందనుకోండి, బట్ పిటిషన్ వేసింది. ఈ సమాచారం మొత్తం కూడా మనం ఎందులో చెప్తున్నాం, ట్రూ ఇండాలజీ అనే ట్విట్టర్ హ్యాండిల్ వారు సేకరించినటువంటి, వారు పంచుకున్నటువంటి సమాచారం ఆధారంగా. ఇక్కడ ఇతర విషయాల్లోకి వెళ్తే మరో దారుణమైన విషయం ఉంది. ఢిల్లీలో వేల కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి నూట ఇరవై మూడు ఆస్తులపై waqf క్లెయిమ్ చేస్తే కుదరదు, అవి ప్రభుత్వ అధీనంలోనే ఉండాలి అని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఢిల్లీ హైకోర్టు తీర్పు చెప్పింది. అయితే ఆ కోర్టు ఆదేశాలను ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోకపోవడంతో ఆ ఆస్తులు waqf ఆస్తులుగా చలామణి అయి పలు మార్పులకు నోచుకున్నాయి. అయితే విచిత్రంగా ఢిల్లీ హైకోర్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఉత్తర్వులు అలా అమల్లో ఉండగానే వాటిని పట్టించుకోకుండా సరిగ్గా రెండు వేల పద్నాలుగు ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే ముందు, అంటే మార్చ్ పద్నాలుగున మన్మోహన్ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ద్వారా ఈ నూట ఇరవై మూడు ఆస్తులను వక్ఫ్కి ధారాదత్తం చేసేసింది. రెండు వేల ఇరవై మూడు జనవరి నెలలో కొందరు ఢిల్లీ లాయర్లు ఈ విషయంపై మళ్లీ ఢిల్లీ హైకోర్టు తలుపులు తట్టారు. దాంతో ఢిల్లీ హైకోర్టు మేం జూన్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ఆ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ అధీనంలో ఉండాలి అని తీర్పు చెప్పినప్పటికీ వక్ఫ్కి ఆ ఆస్తులు ఎలా అప్పజెప్పారు అని కేంద్రానికి నోటీసులు జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరిలో waqf బోర్డుకి నోటీసులు జారీ చేసి ఆగస్టు నెలలో ఆ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటున్నట్లుగా ప్రకటించింది. సో ఈ దారుణమైనటువంటి waqf చట్టం చూస్తూ ఉంటే ఒకనాడు ఈ దేశంలో కొన్ని ప్రాంతాలు ముస్లిం రాజులు పాలించారు కాబట్టి వారు పాలించిన ప్రదేశాల్లో ఉన్న ఆస్తులన్నీ కూడా వక్ఫ్కి చెందుతాయి అని భవిష్యత్తులో క్లెయిమ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. నిజానికి పేద ముస్లింలకు, తలాక్ ద్వారా విడిపోయినటువంటి భార్యకు, పిల్లల పోషణకు దాతలు ఇచ్చినటువంటి ఆస్తులను కాపాడేందుకు ఈ waqf board ఏర్పాటైంది. అయితే కాలక్రమంలో పేదవాళ్ళైనటువంటి ముస్లింలకు ఇది న్యాయం చేయాల, ఆడవాళ్లకు న్యాయం చేయాల, పిల్లలకు న్యాయం చేయాల, మెల్లమెల్లగా రూపాంతరం చెందిపోతూ ఉంది. ఇవి వస్తున్నటువంటి ఆరోపణలు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పదమూడులలో చోటు చేసుకున్న సవరణల వల్ల ఈ క్వాజీ జ్యుడిషియల్ అధికారాలు బోర్డుకు చెందాయి. దీంతో అనేక ఆస్తుల రిజిస్ట్రేషన్లు ఆగిపోతూ ఉన్నాయి లేదా వివాదాస్పదం అవుతూ ఉన్నాయి. సో భూమి వివాదాలు అనేవి ఎంత టైం పడుతుంది ఒకసారి స్టార్ట్ అయ్యాక అనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరికి ఇవి అవగతమైనటువంటి విషయాలే. కేరళ ప్రభుత్వం ఒక సవరణ చేయాలని కూడా ప్రయత్నించింది. అదేంటంటే ఎవరైనా ఆస్తిని అమ్మాలన్నా కొనాలన్నా అమ్మకందారు కొనుగోలుదారు ఇద్దరు కూడా waqf board నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాల్సి ఉంటుంది అని. అయితే క్రైస్తవ మిషనరీలు అభ్యంతరం చెప్పడంతో అది ఆగిపోయింది. ఇలాంటి చట్టానికి సవరణలు తీసుకురావాలని కేంద్రం ఆలోచిస్తోంది. అందులో ఆ సవరణల్లో ముఖ్యంగా ఉన్నవేంటి అంటే waqf బోర్డులో మహిళలకు స్థానం కల్పించడం, waqf బోర్డుకు ఉన్నటువంటి క్వాజీ జ్యుడిషియల్ అధికారాల్ని తొలగించడం, ఏ ఆస్తినైనా waqf ఆస్తిగా ప్రకటించాలంటే ముందుగా రెవెన్యూ అధికారులకు సాక్ష్యాధారాలు సమర్పించటం, వాటిని పరిశీలించిన తరువాత రెవెన్యూ అధికారులు బహిరంగ ప్రకటన ద్వారా అభ్యంతరాలను స్వీకరించటం, వాటిని విచారించి పరిష్కరించటం. సో ఇలాంటి కొన్ని సవరణలు ప్రతిపాదనలు చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఇప్పటికే దాదాపుగా పదమూడు లక్షల ఎకరాల భూమి waqf బోర్డు ఆధీనంలో ఉన్నాయి. ఈ బోర్డులోని సభ్యులు వారి అవసరాల కోసం పెద్ద ఎత్తున waqf ఆస్తులను అన్యాక్రాంతం చేస్తున్నారని ఫిర్యాదులు కూడా వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ హైటెక్ సిటీ ఉన్నటువంటి ప్రాంతం, ల్యాంకో, ఇన్ఫోసిస్ వగేరా సంస్థలు ఉన్న స్థలాలు waqf బోర్డుకు చెందినవని అక్బరుద్దీన్ అంటున్నారు. మరి అవి ఎలా ప్రభుత్వపరమయ్యాయి? ప్రభుత్వం వాటిని ఆయా సంస్థలకు ఎలా బదలాయించింది? ఆ సమయంలో waqf board ఏం చేస్తుంది? హిందువులకు దేవాదాయ శాఖ ఎలా తయారైందో ముస్లిమ్స్కు waqf బోర్డు అలా తయారైంది. అక్కడితో ఆగలేదు. కనపడ్డ భూమినల్లా క్లెయిమ్ చేయడం, ట్రైబ్యునల్లో ఉండేది వాళ్లే కాబట్టి అవసరం ఉన్నవాడు బేరాలాడడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి చెక్ పెట్టి waqf బోర్డుల ఆస్తులను క్రమబద్ధీకరించి ఆస్తులను దాతలు ఏ ఉద్దేశ్యంతో ఇచ్చారో దానికే వినియోగించేలా చూడటం ఈ సవరణల ఉద్దేశ్యం. ఇప్పటికే పర్సనల్ లా బోర్డు గొడవ మొదలుపెట్టింది. దీని తరువాత సిక్కు క్రైస్తవుల ఆస్తులను కూడా ప్రభుత్వ నియంత్రణలోకి వెళ్ళిపోతూ ఉన్నాయి అని చెప్పేసి భయపెట్టేటటువంటి ప్రయత్నాలు, ప్రోపగుండా కూడా మొదలుపెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సో తస్మాత్ జాగ్రత్త. వీటికి సంబంధించిన వార్తలు వచ్చేటప్పుడు కాస్త పరిశీలించి ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది. మొత్తంగా ఈ యొక్క కథనం పైన మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఏమన్నా యాడ్ చేయాలనుకున్నా లేకపోతే ఈ వీడియోలో పొరపాటు ఉన్నా ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో డీటెయిల్డ్గా తెలియజేసే ప్రయత్నం చేయండి. అవేర్నెస్ అనేది అందరికీ అవసరం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.